మూడు జన్మల ముష్టివాడు కరపాత్ర స్వామీజీ, బెనారస్ యూనివర్సిటీ. ఒక గ్రామంలో ఒక బిచ్చగాడు ప్రతి ఇంటికి వెళ్ళి బిచ్చమెత్తుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఇంటి వద్ద భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అడిగాడు. ఆ ఇంటి యజమాని పండితుడు. అతను అరుగు మీద కూర్చొని పారాయణ చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఇల్లాలికి వినిపించలేదేమో అని బిచ్చగాడు గట్టిగా మళ్ళీ భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అన్నాడు. పండితుడికి కోపం వచ్చింది. నేను ఇక్కడ ఉంటుండగా నాతో మాట్లాడకుండా నాకు చెప్పకుండా ఇంత నేను సంపాదిస్తుంటే ఆమెను పిలిచి బిచ్చం అడుగుతాడా? వీటికి తగిన శాస్తి చేస్తానని అనుకుని వెంటనే, ఏమేవ్ మూడు జన్మల ముష్టివాడు వచ్చాడు, బిచ్చం వెయ్యి అని గట్టిగా అరిచాడు. ఆ గొంతు పోల్చుకున్న ఆమె భర్తకి కోపం వచ్చిందని గ్రహించి వెంట వెంటనే బియ్యం తీసుకొచ్చి బిచ్చగాడి పాత్రలో వేసి ఆవిడ వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. కానీ బిచ్చగాడు మాత్రం కదలలేదు. అతని చేతిలో కర్ర కూడా ఉంది. అప్పుడు పండితుడికి అనుమానం అలజడి మొదలయ్యింది. ఆ కారణంగా నేను అన్న మాటలు వీడికి బాధ కలిగించాయి. వీడిప్పుడు ఏం చేస్తాడు? తిడతాడా లేదా ఇంకా ఏం చేస్తాడు అని లోపల బాధపడుతూ చూస్తున్నాడు. ఇంతలో బిచ్చగాడు ఏమండి అని పిలిచాడు. ఆ అంటూ చిన్న అహంకారాన్ని ప్రదర్శించాడు పండితుడు. ఏమి లేదు, మీరు నన్ను మూడు జన్మలు ముష్టివాడన్నారు, అది ఎలాగా అన్నాడు. అదా, దానికి ఉంది, తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే ఇలా కూర్చో అన్నాడు. పర్వాలేదు చెప్పండి, నిలబడతాను అన్నాడు. శ్లోకం: అదత్తాదానచ్చ భవతే దరిద్రః దరిద్రదానాచ్చ కరోతి పాపం పాప ప్రభావత్ పునర్ధం దరిద్రః పునర్దరిద్రః పునరేపి పాపి అని శ్లోకం చదివాడు. వెంటనే బిచ్చగాడు, అయ్యా, మీరు చదివిన శ్లోకానికి అర్థం నాకు తెలియదు, నాకు అర్థమయ్యేటట్లు మాటల్లో చెప్పండి అన్నాడు. నువ్వు గత జన్మలో ఎవరికి ఏమీ ఇవ్వలేదు అంటే రెండు కారణాలు. నీకు లేకపోయి ఉండొచ్చు, ఉండి కూడా దానిని చేయకపోయి ఉండొచ్చు. లేకపోతే గత జన్మలో నువ్వు ముష్టివాడివి కాబట్టి ఆ ఫలితంగా నువ్వు ఈ జన్మలో కూడా ముష్టివాడుగా అయిపోయావు. అంటే రెండు జన్మలు ముష్టివాడివి. అర్థమైందా? మరి చెప్పొద్దన్నాడు బిచ్చగాడు. ఎందుకు? ఈ జన్మలో కూడా ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి వచ్చే జన్మ కూడా అని గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. మర్నాడు అదే సమయానికి ఆ బిచ్చగాడు పండితుని ఎదురుగా నిలబడి, ఇందులోంచి బయటపడే మార్గం ఏమీ లేదా? నేను ఇలాగే జన్మజన్మలకు బిచ్చగాడిగానే ఉండిపోవాలా అని అడిగాడు. జ్ఞానం, సమయం, వ్యక్తిత్వ విలువలు తెలిసిన పండితుడు ఇలా కూర్చో అన్నాడు. పెద్దవారి మీ దగ్గర నేను కూర్చోవడం అన్నాడు. పర్వాలేదు, కూర్చో. జిజ్ఞాసపరులకు శాస్త్రం చెప్పొచ్చు, చెప్పాలి కూడా, అందుకే ఈ శాస్త్రాలన్నీ అన్నాడు. కూర్చున్నాడు బిచ్చగాడు. ఇప్పటికైనా దానం చేయడం మొదలుపెట్టాలి అన్నాడు పండితుడు. నేను దానం ఎలా చేస్తాను, నా దగ్గర ఏముంది గనక అన్నాడు యాచకుడు. అన్నీ ఉన్నాయి, లేకపోవడం అనేది లేదు. నీలో దానగుణం ఉంటే చాలు, నీ దగ్గర ఉన్న దానిని దానం చెయ్యి. ఈ రోజు నుంచి నీ కడుపుకి ఎంత కావాలో అంత మాత్రమే బిచ్చమెత్తుకొని అందులో సగం దానం చేస్తుండు. తనకు అవకాశం ఉన్నా సరే అందులోంచి మిగిల్చి ఇవ్వడమే దానం తాలూకు ముఖ్యోద్దేశము. తాను వాడుకోగా మిగిలినది ఇవ్వడం కాదు అన్నాడు. బిచ్చగాడికి విషయం అర్థమైంది. వెంటనే ఆ రోజు నుంచి ఓ నియమం పెట్టుకున్నాడు. తనకి ఎంత అవసరమో అంత అడుక్కొని అందులోంచి సగం దానం చేయాలి. ఇది ఎలా తెలుస్తుంది? దానికోసం తన చేతిని భిక్షపాత్రగా చేసుకుని అందులో పట్టినంత మాత్రం తీసుకుని అందులో సగం దానం చేస్తూ సగం మాత్రమే తిన్నాడు. దాంతో బిచ్చగాడికి బిచ్చమెత్తుకునే ఇండ్ల సంఖ్య తగ్గిపోయింది. ఇంటింటికి తిరిగే కాలం కూడా తగ్గిపోయింది. అతనికి ఒక గుర్తింపు లాంటిది వచ్చింది. కొద్ది రోజుల్లోనే ఇతను ఎవరి దగ్గర పడితే వారి దగ్గర బిచ్చమెత్తుకోడు, ఇతను మన ఇంటికి వస్తే ఈరోజు బాగుండు అనేటువంటి భావాలు జనాల్లో కూడా వచ్చాయి. అంతేకాదు, మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, నిన్న వీడింటికి వచ్చాడు, ఇవాళ మన ఇంటికి తప్పకుండా వస్తాడని వాళ్ళు ఆ బిచ్చగాడి కోసం మరికొంచెం పవిత్రంగా ఇవ్వాల్సిన పదార్థాన్ని సిద్ధం చేసేవాళ్ళు. అందరికీ ఇచ్చే బిచ్చం కంటే ఇతనికి వేసే బిచ్చం చాలా ప్రశస్తంగా ఉండేది, సాత్వికంగా ఉండేది, మంచి ఆహారం లభించేది. పుచ్చుకున్న దాంట్లో ఇతడు దానం చేయడం అందరూ చూశారు. అతనిలో ఏదో గొప్పతనం ఉందని చెప్పి 10 మంది బిచ్చగాళ్ళు చుట్టూ చేరి నువ్వే మా గురువు అన్నారు. ఇతడికి ఇది అంగీకారం లేదు. ఇదే నియమం పెట్టుకుని నేనెందుకు కాశీ వెళ్ళిపోకూడదు అని అనిపించింది. బయలుదేరాడు. వెడుతున్నప్పుడు కూడా ఇదే నియమాన్ని పాటించాడు. తన చేతుల్లో ఎంత పడితే అంత ఆహారం తీసుకోవడం, అందులోనున్న సగం దానం చేయడం, మిగిలినదే తినడం అంటే అర్ధాకలి తన ఆకలి కడుపుని భగవదర్పణంగా జీవనం సాగిస్తున్నాడు. మొత్తం మీద కాశీ పట్టణాన్ని చేరాడు. అతను ఇదే నియమాన్ని అక్కడ కూడా పాటిస్తూ ఓ చెట్టు కింద చిక్కుసేపు కూర్చునేవాడు. అతడు అందరిలాగా ఒక అరగంట కూర్చొని ఏదో వస్తే తీసుకుని వెళ్ళిపోవడం అనే ప్రసక్తి లేదు. లేదా సాయం చేయాలని ధర్మం చేయండి అనో మిగతా యాచకులు చెప్పినటువంటి మాటలు కూడా అతని నోట ఎప్పుడూ వినిపించేవి కాదు. ఎప్పుడూ ఏదో ఒక ధ్యానంలో ఉంటూ ఉండేటివారు. అతని దగ్గర పడిన డబ్బులు లేదా బియ్యం ఇవన్నీ కూడా అతను వెళ్ళాక ఎవరో తీసుకునేవాళ్ళు తప్ప అతడు ఏనాడు అవి ఆశించలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికల్లా అతని మీద 10 మంది దృష్టి పడింది. అతను ఒక సాధకుడని, సకారణ జన్ముడని, అతనికి ఏం చేసినా మంచి జరుగుతుంది అని చెప్పి అతని పేరుతో ఒక వేద పాఠశాల, ఒక సత్రం కూడా నిర్మించారు. ఆ సత్రం పేరు కరపాత్ర సత్రము. అతని పేరును కరపాత్ర స్వామీజీ అని ప్రజలే ఆ పేరు పెట్టారు. కరమే పాత్రగా కలిగినటువంటి వాడు అని ఆ పేరు పెట్టారు. ఇలాగే అతని పేరుతో వేద విధులు వేదాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు వేదం, శాస్త్రం, పురాణ ఇతిహాసాలు చెప్తున్నారు. సత్రాల్లో బస చేస్తున్నారు. వచ్చిపోయే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. కానీ ఇతనికి విషయాలు ఏమీ తెలియవు. ఇతడు మాత్రం రోజుకు నదికి వెళ్ళి స్నానం చేసి ధ్యానం చేయటం, మధ్యాహ్నం బిచ్చమెత్తుకోవడం, తనకు వచ్చిన దాంట్లో సగం దానం చేస్తుండటం యథావిధిగా జరుగుతోంది. కొన్నాళ్ళ అయిన తర్వాత అక్కడ అతని దగ్గర కూర్చునేవాళ్ళు, నిలబడేవాళ్ళు, చూసేవాళ్ళు, దండం పెట్టుకునేవాళ్ళు పెరిగారు. వారి కోసం అన్నట్టుగా అక్కడ నీడను కల్పించడం, పందిళ్ళు వేయటం మొదలుపెట్టారు. పెద్ద తీర్థయాత్రగా మారిపోయింది. ఇంకొన్నాళ్ళు అయ్యాక ఓ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఈయన్ని పెద్దగా పిలవాలని అనిపించి ఆ సభ బాధ్యత అంతా వాళ్లే భరిస్తూ కరపాత్ర స్వామీజీని పిలిచారు. అందులో మాట్లాడుతున్న పెద్దవాళ్ళందరూ కూడా నాకు ఈయన 15 ఏళ్లుగా తెలుసు, వీరిని చూసిన తర్వాత నాలో చాలా మార్పు. అంతేకాదు, కొన్ని కుటుంబాలు వాళ్ళైతే మేము ఈయనకి దండం పెట్టిన తర్వాత, మొక్కుకున్న తర్వాత మా పిల్లకు పెళ్ళి అయిందన్నారు. మాకు ఉన్న అప్పులన్నీ తీరాయి, కష్టాలు తీరాయి అన్నవాళ్ళు మాకు ఏ ఇబ్బందులు లేకుండా అయిపోతున్నాయి. పరమేశ్వరుని దర్శిస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యమా వీరిని దర్శిస్తే నాకు జరిగినదని ఇలా అనేక రకాలుగా చెప్తున్నారు. కానీ ఒకటి మాత్రం అందరూ చెప్తున్నది, ఈయనే గురువు నాకు. మా గురువు గారు కాశీ వెళ్ళమని చెప్పారు, అందుకే ఇక్కడ వేదాదులు అధ్యయనం చేశారు. ఇలా అనేక మంది అనేక విషయాలు చెప్తున్నారు. తన పేరే కరపత్ర స్వామి అని పెట్టారన్న విషయం తెలియని స్వామీజీ, ఇంతకీ ఆ కరపత్ర స్వామీజీ ఎవరు? ఇన్నాళ్ళు కాశీలో ఉండి వారిని దర్శించుకోలేకపోయాను, అంత దౌర్భాగ్యుణ్ణి అంటూ మదన పడుతున్నాడు. నాకు గురువు ఎవరు? ఈ రెండు ప్రశ్నలు ఆయనను బాధిస్తున్నాయి. అక్కడికి వచ్చే వారికి ఏమి చెప్పారో తెలియక భగవదనుగ్రహంతో ఏవో చెప్పిన నాకు భిక్ష సమయమైంది, నేను వెళ్ళాలి అన్నాడు. ఆయన్ని ఎవరూ అడ్డుకోలేదు. అతడు సరాసరి భిక్షాటన చేసిన తర్వాత ఒకసారి తన గురువు ఎవరు ఆలోచించుకున్నాడు. ప్రశ్నించుకుంటూ ఉంటే తనకొక విషయం తట్టింది. తనలో మార్పుకు కారణమైన వ్యక్తే గురువు అని నిర్ణయించుకున్నాడు. అంతే, వెంటనే తాను ఎక్కడైతే మొట్టమొదట భిక్షాటన చేసుకున్నాడో ఆ గ్రామం గురించి బయలుదేరాడు. దారిలో ఇతన్ని గుర్తించిన వారు వాళ్ళు కలిసి చూసి వచ్చిన వాళ్ళు అక్కడ వేదం చదువుకున్న వాళ్లే కాదు, ఆ సత్రంలో భోంచేసిన వాళ్ళు అందరూ ప్రతి గ్రామంలో నుంచి గుర్తించి ఇతనికి స్వాగతం పలకడం, ఆయనకేదో ఇవ్వటం, అతను ఆ ధనాన్ని ఆ గ్రామంలోనే ఖర్చు పెట్టమని చెప్పి పెద్దలకు ఇచ్చేస్తుంటే తనేమీ తీసుకోకపోవడం, ఈయన ఖ్యాతి ఆ నోట ఈ నోట ప్రతి గ్రామానికి చేరింది.
అందరూ ఇతని కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకి అతను తన మొదటి గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో వాళ్ళు కూడా చాలా ఆనందంతో కరపాత్ర స్వామీజీ వారు వచ్చారు అని చెప్పి ఆయనకి ఆ గ్రామంలో ఉంటున్న పండితుడిని పిలిచారు. ఆయన కూడా వెంటనే అంగీకరించాడు. పండితుడు వెళుతూనే కరపత్ర స్వామి వారికి పాద నమస్కారం చేశాడు. ఆయనకి మంత్రపూర్వకంగా తీసుకొచ్చి వేదిక మీద కూర్చోబెట్టారు. ఆయన గురించి నేను చూశానంటే నేను చూశాను, నేను అక్కడ సత్రంలో పనిచేశాను. అక్కడ వేద పండితులు, శాస్త్ర పండితులు శాస్త్రములని నేర్చుకుంటారు. నేను అక్కడున్నాను. వీరిని మళ్ళీ ఇక్కడ చూడటానికి చాలా ఆనందంగా ఉందంటే ఆనందంగా ఉంది. ఇలా చాలామంది మాట్లాడారు. స్వామీజీ కూడా మాట్లాడటం అయిపోయిన తర్వాత నాకు భిక్ష సమయం అయింది, నేను వెళ్ళిపోతానని చెప్పాడు. పండితుల వారు స్వామీజీ గారిని మా ఇంటికి భిక్షకు దయచేయండి అని పలికారు. వెంటనే ఆయన అంగీకరించాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇద్దరు లోపల కూర్చున్నారు. ఆయన నియమం ముందే ఎరిగిన ఆ తల్లి అతనికి సంప్రదాయ ప్రకారంగా కరతాళ భిక్ష పెట్టింది. ఆవిడ ఆ భిక్ష పెడుతున్నప్పుడు ఆమెకు ఏదో మాతృత్వ భావన తొణికిసలాడింది. ఇదేం గమనించిన స్వామీజీ భిక్ష కోసం దోశలు చేర్చాడు. ఆవిడకు ఎందుకో అవయవాల అనుమానం వచ్చింది. చూస్తున్నప్పుడే కొంత అనుమానం అలా అడిగేసరికి ఇంకా అనుమానం వచ్చింది. సరే అని ఆయన నియమాన్ని భంగ పడకూడదని కరతలాలలో భిక్ష పెట్టింది. అమ్మా, నేను ఇది ఎవరికైనా దానం చేసుకోవచ్చు కదా అని అడిగాడు స్వామీజీ. అయ్యో, అదెంత మాట అన్నది ఆ ఇల్లాలు. వెంటనే పండితుడు స్వామీజీ ఆ భాగం నాకు ప్రసాదంగా ఇవ్వండి అని చెయ్యి పట్టాడు. స్వామీజీ ఇచ్చేశాడు. ఆ ఇంట్లో అన్నపూర్ణ వడ్డిస్తుంది. గృహ యజమాని అయిన పండితుడు అతిథిని స్వామీజీ ఇద్దరు కూడా భోజనం చేస్తున్నారు. ఆ సమయంలో స్వామీజీ అడిగారు, పండితుల వారు నన్ను గుర్తుపట్టారా అని. అబ్బే, నేనెప్పుడు కాశీనగరం రాలేదండి, నాకు అంత అవకాశం రాలేదన్నాడు. నేనెవరో చెప్తా వినండి అన్నాడు స్వామీజీ. వద్దండి, శాస్త్ర ప్రకారం వీరుల, శూరుల, మహనీయుల, మహాత్ముల జన్మరహస్యం అడగకూడదు అన్నాడు. దానికి స్వామీజీ చిరునవ్వుతూ, సరే మీరు అడగలేదు, నేనే చెప్తా అన్నాను వినండి. నా గురుదేవులు మీరే అన్నాడు. అబ్బే, నేను పండితుడను అంతవరకే అన్నాడు. అయ్యా, ముందు వినండి, నేను ఎవరో కాదు, మీరు చెప్పిన 3 జన్మల ముష్టివాణ్ణి అని చెప్పాడు. పండితుడు ఒక్కసారిగా భోజనం మానేసి నిశ్చేష్టుడయ్యాడు. ఆ ఇల్లాలైతే ఏకంగా కన్నీరు పెట్టుకుంటూ వచ్చి స్వామి పాదాలపై పడి పతిభిక్ష పెట్టమని ప్రార్థించింది. అంత మాటలొద్దు అమ్మా, ధర్మం చెప్పేవాడు నిష్కర్షగా చెప్పాలి. ఆనాటికి కాదు ఈనాటికి నేను సామాన్యుడినే, కానీ ఆ రోజు పండితుల వారు అంత తీవ్రంగా, అంత కఠినంగా చెప్పకపోతే నాకు లో మార్పు వచ్చేది కాదు. నేను ఈనాడు ఈ స్థితికి వచ్చేవాడిని కాదు. అంచేత మీరు నా గురువు అంటూ నమస్కరించారు స్వామీజీ. లేదు లేదు, మీరు నాకు జ్ఞానోపదేశం చేశారు. నేను ఒక అహంకారైన పండితుడనని చాలా గర్వంగా ఉండేది. నా గర్వాన్ని పోగొట్టారు కాబట్టి మీరే నాకు గురువు అన్నాడు పండితుడు. అహంకారాలు పోయాయి గనుక ఇద్దరు భావాలు ఒకటయ్యాయి. ఇద్దరు హాయిగా పరమానంద భరితులై పరమానంద భూతిని పొందారు. బెనారస్ యూనివర్సిటీ, కాశీ విశ్వవిద్యాలయంలో ఉన్నప్పటి నుంచి ఈ కరపాత్ర స్వామీజీ పేరుతో అవార్డు ఇస్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ.